నదికి పుష్కరములు వచ్చాయి. సింహరాశిలోకి గురుడు ప్రవేశిస్తే గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి. కాబట్టే ఇప్పుడు గోదావరి నదికి పుష్కరాలు నడుస్తున్నాయి. ఆ పుష్కరాలు నడుస్తున్నటువంటి కాలంలో ఆ నది యొక్క పరివాహ ఆ పరివాహక ప్రాంతము కానీ గోదావరి యొక్క ప్రవాహము కానీ మరింత శక్తివంతమై ఉంటుంది. ఎక్కడ నుంచి వస్తుంది ఆ శక్తి అంటే, ఈ పుష్కరములు జరుగుతున్నటువంటి కాలంలో మూడున్నర కోట్ల తీర్థములు, బ్రహ్మగారు, ఆయనతో పాటుగా బృహస్పతి, ఎందరో దేవతలు ఆ నది యందు ఆవహించి ఉంటారు. దేవతలు నమస్కరించినంత మాత్రం చేత, నిబద్ధతని ప్రకటించినటువంటి కారణం చేత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసరిస్తారు. అందుకే ఈ పుష్కర కాలంలో ఒక్కసారి గోదావరిని తలుచుకున్న, గోదావరి స్నానం చేసిన, గోదావరిని సేవించిన, గోదావరిని పూజించిన, గోదావరికి నమస్కరించిన ఆ తల్లి మనందరినీ అనుగ్రహిస్తుంది అనేటటువంటి విషయం నిస్సందేహమైనటువంటి విషయం. ఇంత గొప్ప పుష్కరాలు నడుస్తున్నటువంటి కాలం కాబట్టే గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలే కాకుండా దూరాలలో ఉండేటటువంటి వారు కూడా అత్యంత ఉత్సాహంతో బయలుదేరి వచ్చి ఈ పుణ్యాన్ని సముపార్జించుకోవడం కోసం, మానవులుగా పుట్టినందుకు అభ్యున్నతి పథంలో నడవడానికి కావలసినటువంటి విభూతిని గోదావరి నది యొక్క అధిష్టాన దైవ దైవం ద్వారా సంతరించుకోవడం కోసం, పొందడం కోసం ఆ స్నానాలు చెయ్యడంలో అంతటి ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. అది ఈ దేశ సంస్కృతిలో, ఈ దేశ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి గోదావరి నది పుష్కరాలు అంటే జనులందరిలో ఆ ఉత్సాహం ఉండడం, అందరూ దాన్ని ఒక పండగలా నిర్వహించుకోవడం నిజంగా ఎంతో సంతోషకరమైనటువంటి విశేషం. అయితే గోదావరి నదికి సంబంధించినంత వరకు దేశకాలముల విషయంలో ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. మనకి లోకంలో ఎప్పుడైనా దేశమునకు కాలమునకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. మనం ఎక్కడున్నాము అన్నదాన్ని బట్టి మనం చేసేటటువంటి కార్యక్రమములు నియంత్రింపబడతాయి. నేను నా ఇంట్లో ఉంటే చేసేటటువంటి పనులు ఒకలా ఉంటాయి. నా ఇంట్లో ఉండకుండా నేను ఏదో ఇంకొక ప్రాంతంలోకి వెళ్ళి ఆ ప్రాంతంలో వేరు కార్యాన్ని నిర్వహిస్తున్నప్పుడు ఇంట్లో నేను చేసేటటువంటి అనుష్ఠానాన్నంతటినీ అక్కడ చెయ్యలేను. ఇంట్లో ఏ ధర్మాన్ని నిర్వర్తిస్తానో దాన్ని వేరొక ప్రాంతంలో నిర్వహించడం కుదరదు.
అందుకే దేశమునకు ప్రాధాన్యత ఉంటుంది. దేశాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది, కాలాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. ఒక కాలమునందున్న ధర్మం వేరొక కాలమునందు ఉండదు. ప్రాతకాలం అనుకోండి, ఆ సమయంలో దైవారాధన ప్రత్యేకించి చేస్తారు. అదే చీకటి పడిపోయిందనుకోండి, సమస్త ప్రాణులు నిద్రపోతాయి. ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క ధర్మం ఉంటుంది. కానీ గోదావరికి సంబంధించినంత వరకు గోదావరి పుట్టినటువంటి ప్రదేశం దగ్గర నుంచి సాగరమునందు సంగమించే సంగమం చెందేటటువంటి ప్రదేశం వరకు గోదావరి పరివాహక ప్రాంతమంతటా కూడా ఒకే రకమైనటువంటి ఫలితమును అనుగ్రహించగలిగినటువంటి శక్తిని పొంది ఉంటుంది. అందుకే ఎక్కడ స్నానం చేశారు అనేటటువంటి దానికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఏమీ లేదు. మీరు రాజమహేంద్రవరంలో స్నానం చేసినా అదే ఫలితం, కొవ్వూరులో స్నానం చేసినా అదే ఫలితం, లేదు దక్షారామంలో స్నానం చేసినా అదే ఫలితం, యానాంలో చేసినా అంతే, కోటిఫలిలో చేసినా అంతే, లేదు కుండలేశ్వరంలో చేసినా అంతే. ఎక్కడ స్నానం చేసినా వచ్చేటటువంటి ఫలితం మాత్రం ఒక్కటే ఉంటుంది తప్ప, ఈ ప్రాంతంలో స్నానం చేశాడు కాబట్టి అధికమైన ఫలితం ఉంటుందని, ఈ ప్రాంతంలో స్నానం చెయ్యలేదు కాబట్టి తక్కువ ఫలితం ఉంటుందని ఉండదు. రెండవది, గోదావరి పుష్కరాల విషయంలో మనందరం శ్రద్ధతో గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంటుంది. సాధారణంగా మనం లోకంలో ముహూర్తము అనేటటువంటి మాటకి ఎనలేని ప్రాధాన్యత ఇస్తాం. అది అత్యంత అవసరం కూడా. ఒక పెళ్లి జరుగుతోందనుకోండి, సుముహూర్తానికి ప్రాధాన్యత ఇస్తారు. కానీ పుష్కరాల విషయంలో మాత్రం సుముహూర్తమునందు ఎంత వైభవం ఉంటుందో గోదావరి పుష్కరాలు పరిసమాప్తమైపోయే వరకు కూడా అదే వైభవం ఉంటుంది తప్ప, గోదావరి పుష్కరాలు ప్రారంభమయ్యేటప్పుడు ఒక శక్తి ఉంటుందని, మధ్యలో ఒక శక్తి ఉంటుందని, గోదావరి పుష్కరాలు పరిసమాప్తమైపోయేటప్పుడు ఒక శక్తి ఉంటుందని ప్రతిపాదింపబడలేదు. అందుకే గోదావరి పుష్కరాలలో మీరు ఎప్పుడు స్నానం చేశారు అన్న దాని వలన ఫలితము మారే అవకాశం ఉండదు. కాలమునందు గోదావరి పుష్కర ప్రారంభం నుండి పుష్కరములు పూర్తయిపోయే వరకు ఎప్పుడు స్నానం చేసినా ఒకే రకమైనటువంటి ఫలితాన్ని దేవతలు అనుగ్రహిస్తారు. అందులో ఏ విధమైనటువంటి సంశయమూ పెట్టుకోవలసినటువంటి అవసరం.